టీమ్ ఎట్లా ఉంటుందంటే Hyderabad already well settled city, నడిచిపోతూ ఉంటుంది.
అవును. అంతే. ఇప్పుడు ఆళ్ళు ఎవరు ఏం చేసినా చేయకపోయినా అదెళ్ళిపోద్ది. హ్మ్.
దాంట్లో కంపెనీలు వస్తూ ఉంటే అవన్నీ బాబు గారి వల్లనే అని ఎట్లా చెప్తారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అభివృద్ధి చెందిందంటే చంద్రబాబు వల్లనే, అంతకుముందు అసలు హైదరాబాద్ ఏముంది, తినేవాళ్ళ తినడానికి లేదేదో అనాగరికులు రోడ్డు మీద కుక్కల్ని పందుల్ని పీక్కు తింటారు అన్నట్టుగా చెప్తారు.
అవును. హ్మ్.
ఇక్కడ మనకి మిగతా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి అదేంటో తెలియదు కదా హైదరాబాద్.
అవును. హ్మ్.
కాబట్టి ఇవాళ మీరు హైదరాబాద్ని చూస్తుందంతా బాబు వల్లే అంటే నమ్ముతున్నాం కదా.
అంతే. హ్మ్.
కాబట్టి అదొక ఫినామినా, అంటే ఒక నేరేటివ్ థింకింగ్ అనమాట. ఇప్పుడు మనకి మొఘలులు వచ్చినే మనకి పరిపాలన నేర్పారు, బ్రిటిష్ వాడు రావడం వల్లనే భారతదేశం అని ఒక దేశం ఉంది, లేకపోతే అంతకుముందు దేశాలు దేశాలకు కొట్టుకు చచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటిది ఒక నేరేటివ్ ఎవడో చెప్తాడు, మనకేం తెలియదు.
హ్మ్. అంతే. హ్మ్.
తెలియనప్పుడు తెలిసినోడు ఎవడో చెప్పాడు, లేదా కొంచెం ఇన్షర్ట్ వేసుకుని కొంచెం హుందాగా ఉన్నోడు ఎవడో చెప్పాడు కాబట్టి మనం నమ్ముతాం.
అంటే అందరూ బ్లైండ్‌గా ఫాలో అవుతారా?
అది నమ్మారు ఇంతకాలం అంటున్నా. ఎక్కువ కాలం నమ్మడం తెలుగుదేశం పార్టీకి ఫెచ్చింగ్ ఏమైందంటే మీడియా, లేకపోతే మౌత్ పబ్లిసిటీ.
హ్మ్.
అంటే మీడియాని చదివి మౌత్ పబ్లిసిటీ, మనం చూసేది ఏది పేపర్ చదువుతున్నాం లేకపోతే ఇవి వింటున్నాం, అదే నలుగురు మాట్లాడుకుంటున్నాం.
అవును. హ్మ్. అవును.
మనకి తెలియకపోయినా మనకు ఎవడో చెప్పాడు కాబట్టి మనం అదే నమ్ముతున్నాం.
హ్మ్.
కాబట్టి అదే పర్సెప్షన్తో ఇప్పటిదాకా వెళ్ళింది.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఈయనకి అపోజిషన్గా ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వాళ్ళ వాళ్ళు కొట్టుకు చేస్తూ ఉంటారు ముఖ్యమంత్రి పదవి కోసం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళు ఒక ఇట్లాంటి ఆలోచన చెయ్యలే ఇంత.